అందరూ ఎలా ఉన్నారు? This is Spandana. Welcome back to my channel Americalo Ammadu. ముందుగా నా ఛానల్లో కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అయితే నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మటన్ గీ రోస్ట్ అనమాట. ఇదైతే మొత్తం నెయ్యితోనే చేస్తాము. ఇంకా నెయ్యితో చేస్తే ఆ టేస్టే డిఫరెంట్ ఉంటుంది కదా. సో ముందుగా అయితే మటన్ అయితే నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ మటన్ వచ్చేసి అయితే మొత్తం మెత్తడి మాంసమే తీసుకున్నాను అనమాట. బోన్స్తో కూడా చేసుకోవచ్చు. మటన్ మెత్తడిది ఇష్టం లేని వాళ్ళు బోన్స్తో కూడా చేసుకోవచ్చు. బోన్స్తో కూడా రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఇంకా దీన్ని అయితే మంచిగా సాంబార్లోకైనా సైడ్కి నంజుకొని తినొచ్చు, లేదా బగారా రైస్లో అయినా తినొచ్చు, స్టార్టర్ లాగా కూడా తినొచ్చు. అంత బాగుంటుంది రెసిపీ వచ్చేసి. ఇంకా దీన్ని శుభ్రంగా కడిగేసుకొని దాంట్లోకి అల్లం, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి అన్ని ముక్కలకి మంచిగా కలిసేలా మంచిగా కలుపుకొని దాన్ని అయితే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దీన్ని అయితే ఏ ప్యాన్లో చేస్తామో అదే ప్యాన్లో ఇవన్నిటితో పాటు 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసి అలా 10 నిమిషాలు పక్కన పెట్టొచ్చు. లేదా ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత అయినా కూడా మనం ప్యాన్లో వేసుకొని నెయ్యి యాడ్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడు నేనైతే 10 నిమిషాల తర్వాత ప్యాన్ పెట్టేసుకొని మంచిగా కలిపిన ముక్కలన్నింటినీ దాంట్లో అయితే వేసుకుంటున్నాను. దీంట్లోకి అయితే ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల బర్రె నెయ్యే వేయాలి. పూస పూస బర్రె నెయ్యి వేస్తేనే ఈ రెసిపీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. బర్రె నెయ్యి లేకపోతే మీరు ఈ రెసిపీ చేయడం మానేయండి. అంతేకాని డాల్డా వేస్తాము ఇంకా వేరే ఆయిల్ వేస్తాము అంటే కుదరదు. ఆ నెయ్యి ఉంటేనే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇంకా అదంతా వేసి కలిపేసి ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. ఈలోపు మనమైతే దాంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలాకు వచ్చేసి ఏంటంటే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు, తర్వాత 5 నుంచి 6 ఎండుమిర్చిని మంచిగా చక్కగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అది చల్లారిన తర్వాత మంచిగా ఫస్ట్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని దాంట్లోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడే అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే గ్రైండ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసాను. ఇప్పుడే ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఈ రెసిపీ మొత్తంలో ఈ మసాలా తర్వాత నెయ్యితోనే టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా గరం మసాలాకు వచ్చేసి 3 లవంగాలు, 2 యాలకులు, 3 దాల్చిన చెక్కలు అవన్నీ వేసి రోట్లో వేసుకొని కచ్చా పచ్చ అయితే దంచుకోవాలి. చిన్న క్వాంటిటీ కాబట్టి మిక్సీలో పట్టలేము. ఇంకా మటన్ వచ్చేసి ఇలా అయితే ఉడుకుతుందనమాట. దీంట్లో అయితే మనం ముక్క మునిగే వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి వచ్చేసి 300 ml water అయితే పడతాయి. వాటర్ పోసిన తర్వాత 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. అదే బోన్ ఉంటే 6 విజిల్స్ అయితే రావాలన్నమాట. ఇంకా విజిల్ పెట్టినప్పుడు మనం ఏంటంటే వాటర్ కరెక్ట్గా పోసినా కూడా కుక్కర్లోంచి ఒక్కోసారి వాటర్ బయటకు వస్తాయి కదా, అలా ఇక్కడ విజిల్కి టిష్యూ పేపర్ పెట్టామనుకోండి వచ్చిన వాటర్ అంతా అక్కడే ఉండిపోతాయి, గ్యాస్ ఎలాగా ఖరాబ్ అవ్వదు. ఇది ఒక చిన్న టిప్.
విజిల్ తీసిన తర్వాత వచ్చిన వాటర్ ఉంటాయి చూసారా, ఒక 100 ml water పొంగ 200 ml water ఉంటుంది. దాంట్లోంచి ముక్కలన్నీ పక్కకు దేవేసి వాటర్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఈ వాటర్ ఎక్కువైనా కూడా దీన్ని అయితే మనం పాయా సూప్ తాగుతాం కదా, సేమ్ అలానే ఉంటుంది టేస్ట్. దాన్ని అయితే కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని అలా వాటర్ అయితే తాగేయచ్చు మంచిగా. మందపాటి కడాయి పెట్టుకొని దాంట్లోకి అయితే మళ్ళీ పూస పూస బర్రె నెయ్యే వేసుకోవాలి. ఆయిల్ వేస్తామంటే కుదరదు. ఇంకా దీంట్లోకైతే మంచిగా కాజు వేసుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అయితే ఫుల్గా హీట్ అయిపోయింది. ఇంకా దీంట్లోకి ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ని కూడా వేసుకోవాలి. ముక్కలన్నిటిని మంచిగా నెయ్యిలో వేసేసి 2-3 సార్లు తిరగల మరగలా కలిపేసి ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీంట్లోకైతే కరివేపాకు అయితే కంపల్సరీ వేయాలి. కరివేపాకులోంచి వచ్చే ఫ్లేవరు భలే ఉంటుంది చూడండి. ముక్క నంజుకొని తినేటప్పుడు టేస్ట్ అద్దరిపోతుంది. సో కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత దాన్ని అలా ఇలా కలిపేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాతోనే ఈ ఫ్లేవర్ అంతా అని చెప్పా కదా. సో మసాలా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఆ మసాలాలో ఉన్న వాటర్ అంతా పోయి అది దగ్గర పడే టైంకి మనం ముందుగా వాటర్ సపరేట్ చేసి పెట్టుకున్నాం, మటన్ ఉడికించిన వాటర్ని సపరేట్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మాదిరిగా అయిన తర్వాత ఆ వాటర్ని మొత్తం అందులో పోసుకోవాలి. మీకు వాటర్ అంటే ముక్క ఆల్మోస్ట్ ఉడికిపోయింది, వాటర్ తక్కువ పడతాయి అనుకున్నప్పుడు వాటర్ తక్కువ అయితే యాడ్ చేసుకోండి. అంటే మీరు ఆ వాటర్ కరెక్ట్ క్వాంటిటీతో పోసుకోవడం వల్లనే బాగుంటుంది. ఎందుకంటే మటన్ ఉడికించిన వాటర్ ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది కదా, నెయ్యి అవన్నీ కలిపి ఉడుకుతాయి కాబట్టి. సో ఆ వాటర్ అంతా పోసుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాల నుంచి అయితే అది మొత్తం లోపలికి అయితే పోతాయి ఆ వాటర్. ఇంకా చూడండి మాడడం అయితే స్టార్ట్ అయింది. మాడుతుందిగా అని చెప్పేసి అయితే వదిలేదు, దాన్ని గీకి గీకి అయినా సరే కూడా అది కలుపుతూనే ఉండాలి. ఇంక ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఏంటంటే మనం మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి, తర్వాత తగినంత ఉప్పు. మనం ఉప్పు ఆల్రెడీ మటన్లో కలిపాము, సో అది తర్వాత కొంచెం కారం వేసుకోండి. పెప్పర్ పౌడర్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. సో పెప్పర్ పౌడర్ వేసుకొని కలిపేసుకొని ఇంకా ఫైనల్గా మంచిగా వేయించుకున్న కాజు, తర్వాత లాస్ట్కి ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత మనం నూరుకున్న మసాలా అది యాడ్ చేసుకొని ఇంకా కలిపేసి అయిపోయి రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. దీంట్లో ఫైనల్గా గార్నిష్కి మంచిగా కరివేపాకు కానీ లేదా కొత్తిమీర కానీ వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్ అయితే ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. మంచిగా స్టార్టర్ లాగా కూడా తినొచ్చు. సో ఈ రెసిపీ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకు మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే రాబోతున్నాను. అప్పటి వరకు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye.
AudioBeatPH.com.